హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చూడండి ఈరోజు కువైట్ వాళ్ళకి chicken curry, white rice, noodles చేస్తున్నాను అనమాట. నూడిల్స్లో కావాల్సిన పదార్థాలు క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్, వెల్లుల్లి చిన్న చిన్నగా తరిగిన వెల్లుల్లి తరుగు. వేయడానికి వాటర్ పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూడండి, నూడిల్స్ చేయడానికి బాయిలింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ బాయిలింగ్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం. వెల్లుల్లి తరిగేసుకున్నాం, చిన్న చిన్నగా తరుక్కున్న వెల్లుల్లి. చూడండి, వెల్లుల్లిపాయ కొంచెం వేగనిచ్చుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. చూడండి, ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకుందాం. ఇది కువైట్ వాళ్ళ నూడిల్స్ అనమాట, మనది కాదు. చూడండి, క్యారెట్ ఇలా మగ్గింది కదా, ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాం. చూడండి, నూడిల్స్కి వాటర్ పెట్టాను కదా, బాయిలింగ్ అయ్యింది. నూడిల్స్ వేసుకుందాం. చూడండి, చూడండి, నూడిల్స్ ఉడుకుతుంది. చూడండి, ఇవన్నీ మగ్గుతున్నాయి కదా. చూడండి, ఇలా మగ్గింది కదా. ఇప్పుడు క్యాబేజీ కూడా వేసుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుంది. ఇప్పుడు నూడిల్స్లో కావాల్సిన మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, ఫెబ్రిక్, కొంచెం పసుపు, మాజీ మసాలా. చూడండి, మ్యాగీ వేసాం.
చూడండి, మ్యాగీ అయితే ఉడికిపోయింది. నూడిల్స్ ఎక్కువ బాయిలింగ్ అవ్వకూడదు. చూడండి, మగ్గింది కదా, ఇప్పుడు ఏం వేసుకుందాం. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే నూడిల్స్ వేసుకుందాం. నూడిల్స్ వేసి మ్యాగీ మసాలా కూడా వేసేసుకుందాం. చూడండి, అన్నీ వేసి మగ్గించి సోయా సాస్ కొద్దిగా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నూడిల్స్ రెడీ అయిపోయింది. ఈరోజు మా కువైట్ వాళ్ళకి అయితే white rice, chicken curry, noodles. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.